మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పేర్ నాయక్ నవీణి గారు మహిళా విభాగం అధ్యక్షులు సౌజన్య గారు టౌన్ పార్టీ అధ్యక్షులు శివ గారు గారుల సురేష్ గారు నాతో వచ్చినటువంటి మిత్రులకు ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా చక్కటి కార్యక్రమానికి శ్రీ విజ్ఞాన్ స్కూల్ మంచి మంచి ఫలితాలతో ముందడి సంవత్సరం సంవత్సరానికి కొత్తతనంతో రిజల్ట్ ఇస్తూ ఎంతో ఉత్సవంగా ఉల్లాసంగా ముందడి వేలాది మంది పిల్లలకు అజ్ఞానం నుండి అజ్ఞానం అనే చీకటిని తొలగిస్తూ విజ్ఞానకి కేంద్ర బిందుమైనటువంటి శ్రీ విజ్ఞాన స్కూల్లో చక్కటి ఫలితాలతో ముందడుగు వేస్తూ ఈ మనుగూరు మండలం ఒక ప్రత్యేకత చాటుకున్నటువంటి స్కూల్లో ఈ రోజున దసరా వచ్చిందంటే మనకు గుర్తొచ్చేది బతుకమ్మ సంబరాలు అడ్వాన్స్ గా ఈ రోజు రేపటి నుంచి సెలవులు వస్తా ఉన్నాయి అన్ని స్కూళ్ళల్లో స్కూళ్లలో ఇంత గ్రాండ్ గా బతుకమ్మ సంబరాల కార్యక్రమాన్ని ఈ రోజున ఏర్పాటు చేయడం మరి చాలా ఆనందంగా సంతోషంగా ఉంది మన సాంశివరెడ్డి గారు కూడా మన వారసత్వంగా వస్తున్నటువంటి ప్రపంచంలోనే దేశంలోనే ఎక్కడ లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైనటువంటి పండగ మన ఆడబిడ్డలు మన అక్కలు చెల్లెళ్ళు ఆడబిడ్డలు అందరూ కూడా మరి ఎంతో మరి ఆటపాటలతో ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ప్రతిరోజు మరి బతుకమ్మని ఆడుతూ పాడుతూ ఉల్లాసంగా గడిపే పిల్ల పాపలతో గడిపిన పండగ అతి పెద్ద పండగ తెలంగాణ రాష్ట్రంలో ఏకైక పండుగ బతుకమ్మ పండుగ ఈ పండుగని చిన్నారులకు కూడా ఈ పాఠశాలలో ఉన్నటువంటి చిన్నారులకు కూడా వారికి స్ఫూర్తిదాయకంగా ఉండేదానికోసం మన సంస్కృతి సాంప్రదాయాలని కంటిన్యూషన్ లో భాగంగా దీన్ని కంటిన్యూషన్ భవిష్యత్తు తరాలు కూడా ఈ బతుకమ్మ ఆచారాలని ఈ బతుకమ్మ వారసత్వాలని కొనసాగింపుగా వారికి గుర్తుండే విధంగా స్కూల్లో చదువుకునే సందర్భంలో ఒక మెమోరీ ఇచ్చే విధంగా అడ్వాన్స్ గా బతుకమ్మ సంబరాలు కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి మరి భవిష్యత్తు విద్యార్థులకు స్ఫూర్తిగా ఈ పండుగను ముందుకు తీసుకెళ్లేదాని కోసం మరి ఎంతో రిస్క్ తీసుకొని మరి వారి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రెడ్డి గారికి వారి బృందానికి మరి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే బతుకమ్మ అనేది మన ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి పండగ ప్రకృతిలో ప్రకృతి ప్రసాదించినటువంటి పూలన్నింటినీ కూడా దగ్గర చేర్చి పూలను కూడా పూజించే సాంప్రదాయం అతి పెద్ద గొప్ప గొప్ప సాంప్రదాయం మన తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ఆడబిడ్డలకు ఉన్నదనేది ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా ఈ యొక్క బతుకమ్మ సంబరాల్లో ప్రతి రోజు కూడా ఆడుతూ పడుతూ సరదాగా గడపాలని తప్ప కనకమ్మ కనకదుర్గమ్మ తల్లి యొక్క ఆశీషులు దేవెళ్ళు కూడా ప్రతి కుటుంబానికి అందించాలని పిల్లలందరూ కూడా పెద్దలందరూ కూడా ఆడుతూ పాడుతూ ఈ యొక్క సెలబ్రేషన్ ని జరుపుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ అడ్వాన్స్ గా రేపటి నుంచి మనకు బతుకమ్మ సంబరాలు రేపటి నుంచి బతుకమ్మ కార్యక్రమాలు రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి ఎంగిలి బతుకమ్మతో స్టార్ట్ అయ్యి సద్దుల బతుకమ్మతో మిగించుకున్న తర్వాత దసరా పండుగ పిండి వంటలు చేసుకొని బంధువుని వేసుకొని పెద్ద ఎత్తున మనం కొత్త బట్టలు పెట్టుకొని ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా కలిసిమెలిసి చేసుకునేటటువంటి తెలుగు వాళ్ళకి పెద్ద పండుగ తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ దాని వారసత్వాన్ని భవిష్యత్ తరాలు కొనసాగించాలా ఆ స్ఫూర్తిగా మరి ఈ రోజున ఈ సంబరాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన సందర్భాలు ఇందులో నన్ను పాల్గొనేటట్టు చేసి మరి ఇక్కడ చిన్నారులు కూడా చాలా చక్కగా వాళ్ళ పాట పాడినప్పుడు వాళ్ళ డ్యాన్స్ వాళ్ళ ప్రతిభ చాలా బాగా పిల్లలందరూ కూడా బాగా డ్యాన్స్ చేసినారు వారికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను సాంబశివరెడ్డి గారు ఒక పాటకు వచ్చినటువంటి మాతో కూడా డాన్స్ చేయించినారు ఇది మర్చిపోలేనటువంటి సందర్భం రాబోయే రోజుల్లో కూడా మరిన్ని మంచి ఫలితాలతో మరిన్ని మంచి ఫలితాలు ఫలితాలతో మరి సాంబశివరెడ్డి గారి కరస్పణ వారి సారథ్యంలో మరి ఉపాధ్యాయులందరూ కూడా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరూ కూడా టీం వర్క్ చేస్తూ చక్కటి ఫలితాలు ఇస్తూ ముందుకు పోతా ఉంది రాబోయే రోజుల్లో మరింత మరింత ముందుకెళ్తూ మంచి పేరు గడించాలని సాంబివరెడ్డి గారికి శ్రీ విజ్ఞాన స్కూల్ ఈ ప్రాంతంలో ముందుకు పోవడానికి తప్పనిసరిగా స్థానిక ఎమ్మెల్యేగా సాంబశివరెడ్డి గారి మిత్రుడిగా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు సాంబశివరెడ్డి గారికి శ్రీ విజ్ఞాన స్కూల్ కి ఉంటాయని మనస్ఫూర్తిగా నేను సందర్భంగా కోరుకుంటూ అందరికి చిన్నారులకు పెద్దలకు అందరికీ కూడా మరొక్కసారి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేసి దీని యొక్క ప్రాధాన్యతని సంతరించుకునే విధంగా ఈ ప్రాధాన్యతను తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి కరస్పాండెంట్ గారికి సామశివారెడ్డి గారికి వారి బృందానికి అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ అడ్వాన్స్ గా బతుకమ్మ సంబరాలు శుభాంక్షలు తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ ధన్యవాదాలు